జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. నిన్నటి రోజున కాంగ్రెస్ గుండాలు హన్మకొండలో నమస్తే తెలంగాణ ఆఫీస్ పై దాడిని BRS పార్టీ విద్యార్థి విభాగం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా కావాలని అక్కడ అవినీతిని బయటకు తీస్తున్న జర్నలిజంపై కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. జర్నలిస్టులు అంటేనే ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉండేది జర్నలిజం. జర్నలిజం పైనే కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా అక్కడ వెలికి తీస్తున్న అవినీతిపై రాస్తున్న పేపర్ను జీర్ణించుకోలేక కాంగ్రెస్ నాయకులు దాడి చేయడం తీవ్రంగా ఖండిస్తూ, అలాగే అక్కడి నాయకులను ఖచ్చితంగా శిక్షించాలని BRS పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అక్కడ కాంగ్రెస్ నాయకులు చాలా దుర్మార్గంగా ఒక నమస్తే తెలంగాణ పేపర్ పై జీర్ణించుకోకుండా తీవ్రంగా అక్కడికి గుండాలను కొంతమంది తోలి వాళ్ళు నమస్తే తెలంగాణ పత్రిక కార్యాలయంపై దాడి చేయడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఇదేనా ఇందిరమ్మ రాజ్యం, ఇదేనా ప్రజాపాలన అని మేము ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా మీకు ఎందుకు ఇంత జనుకుతున్నారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అక్కడ అవినీతి భాగోతం బయట పెడితే BRS పార్టీ నాయకులు మీద దాడులు, అలాగే ఒక నమస్తే తెలంగాణ పత్రిక కార్యాలయంపై అలా ఉన్న సిబ్బందిపై చూత దాడి చేయడం సిగ్గుచేటు. అక్కడ పనిచేస్తున్న సిబ్బంది ఆడవారిపై చూత, మహిళలపై చూత అతి దారుణంగా మాట్లాడుతూ అక్కడ దాడి చేయడం చాలా సిగ్గుచేటు. ఆ దాడి వెనక ఎవరున్నా వారిని కఠినంగా శిక్షించాలని మేము BRS పార్టీ పక్షాన డిమాండ్, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒక పత్రికపై దాడి చేయడం చాలా దుర్మార్గమైన చర్య అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆడ దాడి చేసిన వారిపై కఠినంగా శిక్షించాలని మేము BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు మన నిర్భయంగా రాస్తున్న పత్రిక, మన తెలంగాణ పత్రిక నమస్తే తెలంగాణ పత్రికపై వస్తున్న కొన్ని మంది కావాలని ఇటువంటి దాడులను ఉసగొలుపుతుండడం జరుగుతుంది. ఒక నమస్తే తెలంగాణ పేపర్ పైన ఇటువంటి దాడులు చేస్తే అక్కడ జర్నలిస్టులను చూద్దా పై దాడి చేయడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మరోసారి ఇటువంటి మళ్ళీ పురోహితం అవుతే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం దానికి బదులు చెప్పాలని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. వారిపై వెంటనే కఠినంగా శిక్షించాలని మేము భారత రాష్ట్ర సమితి నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.